హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel. ఇదిగోండి, ఇవాళ సండే కదండి, మటన్ మెంతికూర వండానండి మధ్యాహ్నం లంచ్లోకి. ఇగోండి, హాఫ్ కేజీ మటన్ అండి. శుభ్రంగా ఉప్పు పసుపు వేసి కడిగి పెట్టుకున్నానండి. అలాగే మెంతికూర ఒక కట్ట అండి, శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకోవాలండి. అలాగే ఉల్లిపాయ ముక్కలండి, ఒక ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ నాలుగు తీసుకున్నానండి. ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి కూర. నాలుగు పచ్చిమిర్చి వేసుకున్నానండి. ముందు కోసుకొని ఫ్రై చేసుకున్నానండి కుక్కర్లో వేసుకుని. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నానండి. మటన్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత ఇగోండి, కడిగి పెట్టుకున్న మటన్ని ఇందులో కుక్కర్లో వేసేసుకోవాలి. నేను డైరెక్ట్గా ఇప్పుడు కూడా కుక్కర్లోనే ఇలా చేసేసుకుంటానండి. కొంతమంది ముందుగా మటన్ ఉడికించుకొని చేసుకుంటారు కదండి. నేను ఎప్పుడు ఇలాగే ఒకేసారి కుక్కర్లో తాలింపు వేసేసుకుంటానండి. అండి కొద్దిగా మగ్గిన తర్వాత ఒక టీ స్పూను పసుపు వేసుకున్నానండి. పసుపు వేసుకొని మరలా మగ్గించుకోవాలండి. ఈ పక్కన బోటి గోంగూర వండానండి, అది ఉడుకుతుందండి పక్కన. ఇదిగోండి, మటన్ ఇలా ఉడుకుతుంటుందండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి మటన్ని. ఆయిల్ పైకి పైకి తేలేంత వరకు అలాగా మటన్ని కొద్దిగా మగ్గించుకోవాలండి. అలాగే పక్కన కళాయి వేసి కొద్దిగా ఆయిల్ వేసుకొని మెంతికూర ఫ్రై చేసుకోవాలండి. తరిగి పెట్టుకున్నానండి ఒక కట్ట. మెంతికూర మటన్ చాలా బాగుంటుందండి. ములక్కాడ మటన్ బాగుంటుంది. అలాగే మెంతికూరతో కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. మంచిగా వేగిన తర్వాత పక్కకు తీసేసుకోవాలండి మెంతికూర. ఆ తర్వాత మరలా కొద్దిగా ఆయిల్ వేసుకొని టమాటా ముక్కలు కూడా ఇవి కూడా నేను ఇలాగా మగ్గించుకుంటానండి. వేరే కళాయిలో వేసుకొని విడివిడిగా మగ్గించుకొని పెట్టుకుంటాను. రైస్లోకి మెంతికూర మటన్ చాలా బాగుంటుందండి. చేదు ఉంటుంది అనుకుంటారేమో కానీ చేదు ఉండదండి, బాగుంటుంది. ఇదిగోండి, మటన్ ఇలాగా ఆయిల్ పైకి తేలేంత వరకు వేగాలండి, వేగించుకోవాలండి కుక్కర్లోనే. వేగిన తర్వాత ఉప్పు ఎక్కువ వేయటం లేదండి, అసలు ఉప్పు వేస్తే ఉడకదని వేయలేదండి. ధనియాల పొడి ఒక టేబుల్ స్పూను, తగినంత కారం, జీలకర్ర పొడి ఒక టీ స్పూన్ వేసుకున్నానండి. ఇగోండి, ఉప్పు కొద్దిగా వేసుకున్నానండి. ఎక్కువ వేసుకుంటే మటన్ ఉడకదని ఎక్కువ వేసుకోలేదు. ఇగోండి, ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు వేడి నీళ్ళు వేసుకోవాలండి. ఇందులో ముక్కలు మునిగేంత వరకు కొద్దిగా వేడి నీళ్ళు వేసుకోవాలి. ఇగోండి, ఈ మెంతికూర మనం ఫ్రై చేసి పెట్టుకున్నాను కదండి, ఈ టమాటా మెంతికూర మటన్లో వేసేసుకోవాలండి. ముందు వేసుకొని ఉప్పు ఎక్కువ వేసుకోకుండా కొద్దిగా వేసుకోవాలండి, మరీ చప్పగా ఉంటాయని. కుక్కర్లో అయినా ఉడకదేమో అని అనుమానంతో నాకు భయం అండి. కాస్త మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు వేడి నీళ్ళు వేసుకోవాలండి. కొద్దిగా ముక్కలు మునిగేంతగా వేడి నీళ్ళు వేసుకున్నానండి. ఇప్పుడు విజిల్ పెట్టి ఒక ఐదారు విజిల్లు వచ్చేలాగా, కూరను బట్టి ఉంటుంది కదండి. ముదర కూర అయితే ఎక్కువ విజిల్స్ రానివ్వాలి, లేత కూర అయితే తక్కువ విజిల్స్ అయినా అయిపోతుందండి. ఒక గుప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకున్నానండి. అందులోనే వేసుకొని కుక్కర్ విజిల్ పెట్టి ఒక ఐదారు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఇగోండి, ఉడికించుకున్న తర్వాత మూత తీసి చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి, ఆయిల్ పైకి తేలి మంచిగా ఉడికిందండి. ఇప్పుడు గరం మసాలా ఒక టీ స్పూన్ వేసుకున్నానండి. గరం మసాలా పొడి నేను ఇంట్లో చేసి పెట్టుకుంటానండి ఇప్పుడు. అంతే అండి. ఇది రైస్లోకి వేడివేడి అన్నంలో చాలా బాగుంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి.